నమస్కారం ఆర్టీఐ నైన్ కి స్వాగతం మెదక్ జిల్లా టేక్మాల్ మండల్ గన్నారం గ్రామంలో బట్టల పండుగ జరుపుకోవడం జరిగింది గన్నారం గ్రామంలో ఉపవాస దినాలు పాటిస్తూ ఉదయాన్నే నూతన వస్త్రములు ధరించి ఈత మట్టలు చేత పట్టుకుని ఆలయ వద్దకు వచ్చి గ్రామంలో ప్రధాన నిధుల గుండా సంగీత వాయిద్యములతో తిరుగుతూ ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా గ్రామ పాస్టర్ రేట్ పి సంతోష్ భక్తులను ఉద్దేశించి వాక్యోపదేశం చేశారు ప్రతి ఒక్కరూ దైవ చింతన అలవాచుకోవాలని పాప క్షమాపణ ఒకరిపైన ఒకరు గౌరవం ఉంచుకోవాలని యేసుక్రీస్తు సన్మార్గంలో నడుస్తూ అన్ని మతాలను గౌరవిస్తూ శాంతి సమాధానం ప్రేమ కరోనా దయతో అందరూ ముందుకు వెళ్లాలని వారు భక్తులకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో స్త్రీలు ఆలయ కమిటీ మెంబర్లు గ్రామ పెద్దలు క్రైస్తవ బంధుమిత్రులు తదితరులు పాల్గొనడం జరిగింది ఆర్టీఐ నైన్ రిపోర్టర్ సంగారెడ్డి జిల్లా స్టాఫర్ మన్నే మల్లేశం

కాబట్టి అందుకే అన్నాడు దేవుడు మనుషులను కంటే యుహోవాన్ని ఆశ్రయించుట నేను మనుషులందరూ అందరందరే ఎక్కువ నమ్మలైన వాడు లేడు ఎవడు లేడు ఈ వాస్తవం ఏంటి అంటే నమ్మదైన వాడు ఎవ్వడు లేడు దేవుని సత్తులైన భక్తులైనా దేవుడితో అంటే విశ్వాసం ఎవడు మనుషులలో ఎవడు నమ్మదైన వాడు లేడు అనగా కాబట్టి మనం ఎవరిని అంటే యోహో దేవుని ఆశ్రయించేటటువంటి ద్వారంగా ఉన్నారు కాబట్టి దేవుణ్ణి ఎసుకృతుని ఈ రోజు ఏమొప్ప కూర్తా ఉన్నారు ఏం చేస్తా ఉన్నారు అని అంటే దేవుడు ఏ ఈ రోజు దేవుని మయం ఉన్నారు కానీ ఎల్లుండి ఏం చేస్తూ ఉంటారు అంటే శిలోకయ్యుని శిలోకయ్యులని ఇది అతని యొక్క విధానం మళ్ళీ ఇంకెవరు ఉన్నారు అంటే అక్కడ మూడో వారు ఎవరున్నారు అంటే శాస్త్రులు కదా శాస్త్రులు ఫర్ ఎలాంటి వారు మీరు చూస్తే మీరు నాకే కనత రావాలి నాకే గొప్పతనం రావాలి నాకు మాత్రమే గొప్పతనము రావాలనేటటువంటి బుద్ధి కలిగినటువంటి వారు ఎవరు సాధారణ మానవులు కనుక వందద్దు నేను మాత్రమే కనత వందాలి అనేటటువంటి వారుగా ఉన్నారు హలో

లేర లేదు సిమార్ కుమార్తెన్నార్చే కుమార్తెన్నా రెండు రెండు పఠన రెండు పట్టణాలు కాదు ఒకటే పట్టణం ఎర్షదేం పట్టణాలే సిను అంటారు ఎర్షలేము కూడా అంటారు ఆయన పిలుస్తూ మళ్ళా రెండోసారి కూడా ఏమన్నా ఎరుసలేము కుమార్తెనారా ఎరుసలేము కుమారులారా అని ముద్దుగా ఆయన మాట్లాడుతూ నీ రాజు దీనుడై వస్తున్నాడు నీ కొడుకు దీనుడై తన్ను తాను సమానం పట్టుకోవడానికి ఈ లోకంలోనికి వస్తున్నాడు అని తెలియజేస్తా ఉన్నారు హరియా సమాధానం ఇవి కాదు పిల్ల మీరు వస్తున్న వారు ఏం చేయాలంటే యుద్ధం చేయడానికి రావడం లేదు యుద్ధ సన్నంతులను జరగడానికి రావడం లేదు దేవుడు వస్తున్నారు అనంటే సమాధానం పరచడానికి సమాధానం సమాధానాన్ని అంది సమాధానం అని అంటే మనం పనిపోయిన మనము చెడిపోయిన మనము మళ్ళా దేవుడితో ఉండేటటువంటి సమాధాన పందాలి దేవునికి దూరమైనటువంటి మన జీవితాలను మళ్ళా దేవుతో కడపడానికి కడపడానికి మనం మళ్ళా దేవుడితో బతుకడానికి ఆయన సమాధాన బంధము ఏర్పరచడానికి సమాధాన రాయబారిగా రాయబారిగా కాళ్ళ పిల్లనెక్కి దేవుని యొక్క రాయబారిగా దేవుడే దేవుని యొక్క రాయబారిగా రాజుగా ఈ లోపంలో వచ్చి మానవుడు అయినటువంటి మన అందరితో ఆయన మాట్లాడుతున్నటువంటి దేవుడు దేవుని సమాధానంతో వేస్తున్నటువంటి మాటనే ఈ మాటలా ఆదివారం సంతోషించాలి ఉల్లాసించాలి గంతులు వెయ్యాలి అని తెలియజేస్తాం